Guntur, Krishna జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతున్నట్లు లగడపాటి వేణుగోపాల్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో తన మేనిఫెస్టో బ్రోచర్ ని వేణుగోపాల్ బుధవారం బ్రాడీపేటలోని ఎస్హెచ్ఓ కార్యాలయంలో ఆవిష్కరించారు. ఇందులో భాగంగా ఆయన మాట్లాడారు. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా తన పాలన సాగుతుందని చెప్పారు. నిరుద్యోగులు, వృద్ధులు, రైతుల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తానని స్పష్టం చేశారు. అంతేకాకుండా కొరిటపాడు, నారాకోడూరు, బ్రాడీపేట ప్రాంతాల్లో ఓటర్ల నమోదు కోసం సహాయ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అర్హులైన పట్టభద్రులు ఓటు కోసం దరఖాస్తు చేసుకోవాలని పిలుపునిచ్చారు.
గౌరవనీయులైన Guntur కృష్ణా పట్టభద్రులకు నమస్కరించి వేణుగోపాల్ తెలియజేయిందనగా, ఈరోజు మనము దశ దిశల లక్ష్యాలతో కూడిన మేనిఫెస్టోని విడుదల చేస్తాం. దానికి కారణం ఏంటంటే, నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తాను, ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడదాం అనుకుంటున్నాను. దానిలో భాగంగా నేను దశ దిశ లక్ష్యాలతో కూడిన ఒక మేనిఫెస్టో, దానిలో మనం రకరకాల సమస్యలు ప్రస్తావించాం. ఏమిటంటే, మొదటిది నిరుద్యోగ సమస్య, అదే రైతువారి సమస్య, తర్వాత మా వృద్ధుల సమస్యలు, అలాగే కార్మికులు, ఉద్యోగస్తులు, ఇటువంటి రకరకాల సమస్యలను సైంటిఫిక్ టెంపర్ ఉండాలనేది ప్రభుత్వాల బాధ్యత ఏందని ఇవన్నీ కూడా సమస్యలను ప్రస్తావించడం జరిగింది. నేను ఒక సమస్యలను కోసమై పోరాడదామని, ఈ సమస్యల పరిష్కారాన్ని కృషి చేద్దామనే నేను ఈ ఎన్నికల రంగంలో దిగాలని నిర్ణయించుకున్నాను. మీ అందరి సహకారం నాకు ఉంటుందని నేను కోరుకుంటున్నాను. నేను ఒక్కో విషయం నా గురించి ఒక మాట చెప్పుకుందాం అనుకున్నా. నేను దాదాపు లెక్చర్గా 36 సంవత్సరాలు భౌతిక శాస్త్రాల లెక్చర్గా పనిచేశాను. తెనాలి వివేకాలో ఎక్కువ కాలం చేశాను, తర్వాత Guntur లో చేశాను, చైతన్యలో చేశాను, అలాగా నారాయణ హైదరాబాదు, చైతన్య హైదరాబాదు, ఎన్ని కాలేజీల్లో రకరకాలుగా విజ్ఞానంలో చేశాను. ఇటువంటి అనుభవం ఉన్నది నాకు, లెక్చర్గా అనుభవం ఉన్నది. అలాగే రాజకీయాలతో సంబంధం లేదని కాదు, నేను మొట్టమొదటి నుంచి 1976 నుంచి రాజకీయాలతో సంబంధం ఉన్నది. అంటే చిన్నపిల్లాడుగా ఉన్నప్పుడే రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనడం ప్రారంభించారు జనతా గవర్నమెంట్ ఉన్నప్పుడే. ఎందుకంటే మా కుటుంబ నేపథ్యం రాజకీయ కుటుంబ నేపథ్యం. నారాకోడూరులో మా పూర్వీకులందరూ కూడా రాజకీయ సంబంధం ఉన్నవాళ్ళు. అలాగే మా అమ్మ తరపు జంపరి, అక్కడ కూడా మేము రాజకీయాల్లో ముడిపడి ఉన్నాం. మా తాతగారు కానీ ఎవరైనా కానీ మా కుటుంబం రాజకీయ నేపథ్యంతో ఉన్న కుటుంబం. అలాగే నేను విఎస్ఆర్ కాలేజీలో డిగ్రీ చదివాను. నారాకోడూరులోనే ఉన్న మామూలుగా ఈ స్కూల్ ఎడ్యుకేషన్ జంపలో కూడా కొంత చదివాను. ఎంఎస్సీ అని ఉజ్జయిన్లో చదివాను నేను. అలాగే అక్కడే రష్యన్లో సర్టిఫికేట్ కూడా తీసుకోవడం అనేది జరిగిందనమాట.